దైవ మర్మములు. సహోదర భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూలై ఆరు, పన్నెండవ శిఖరము. వాక్య భాగము: అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును, అడవి ఉల్లసించి కస్తూరి పుష్పం వలె పూయును, అది బహుగా పూయుచు ఉల్లసించును, ఉల్లసించి సంగీతములు పాడును. యెషయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము ఒకటి రెండు వచనములు. దేవుడు అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును, అడవి ఉల్లసించి కస్తూరి పుష్పం వలె పూయును అని చెప్పుచున్నాడు. మనము యేసుక్రీస్తు ప్రభువునొద్దకు రాకమునుపు ఈ ఎండిన అరణ్యం వలె ఫలములు ఫలించేదమని నిరీక్షణ లేని వారముగా ఉన్నాము. ఎడారిలో సామాన్య పుష్పములు కూడా ఉండవు. మన ప్రభువు మనతో, నీవు నిష్ఫల జీవితము కలిగి నిష్ప్రయోజనముగా ఉన్నప్పటికీ కస్తూరి వనం వలె నేను నిన్ను ఒకనాడు చేయుదునని చెప్పుచున్నాడు. యెషయా గ్రంథము ఇరవై ఏడు మూడులో మనము చూచినట్లు యేసుక్రీస్తు ప్రభువే మన తోటమాలి. నా సొంత చేతులతో నేను నీకు నీరు కట్టి నిన్ను కాపాడెదనని ప్రభు అనుచున్నాడు. కస్తూరి లేక గులాబీ తోటకు కనీసము రోజుకు మూడు పర్యాయములైన నీరు పోయుట అవసరము. అయితే ప్రభువు తన సొంత ప్రజలను గూర్చి నేను ప్రతి నిమిషము దానికి నీరు కట్టెదనని చెప్పుచున్నాడు. ప్రభువు మన వ్యక్తిగత రహస్య జీవితమును ఎరుగును. తలంపు, మాట, క్రియల ద్వారా ఆయన్ను ఎంతగా నొప్పించితిమో ఆయన ఎరుగును. తిరిగి తిరిగి ఆయన యొద్దకు వెళ్ళి ఆయన ప్రశస్త రక్తం యొక్క కడుగుదలను మనం పొందవలెను. పరలోకములోనైతే ఇవేవియు జ్ఞప్తికి రావు. దేవుని మహిమ మాత్రమే అక్కడుండును. ఇప్పుడు కూడా బలహీనులైన విశ్వాసులు యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవముతో నింపబడుట ద్వారా బలపరచబడగలరు. ఆయన రాకడ కొరకై మనలను మనం సిద్ధపరచుకొనుచుండగా యెషయా ముప్పై ఐదు నాలుగు మాత్రమే మన నిరీక్షణగా ఉన్నది.
మన రక్షకుడును మృతుల్లో నుండి తిరిగి లేచిన యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవమొక్కటే మనలను పరిశుద్ధులుగా చేయును. ఆయనే మన పరిశుద్ధత. Praise the Lord.